bollywood మొత్తం ఇప్పుడు tollywood మత్తులో మునిగిపోయింది. తెలుగు సినిమా లేకపోతే హిందీ ఫిలిం ఇండస్ట్రీకి దిక్కే లేకుండా పోతోంది. ఎన్టీఆర్, బన్నీ, ప్రభాస్ సక్సెస్ లో వాటా కోసం హిందీ హీరోలు కూడా క్యూ కట్టారు. ఇంతకీ bollywood కి సడన్ గా ఏమైంది?
tollywood హిట్ భాగమతి హిందీలో దుర్గామతిగా రీమేక్ అయింది. tollywood జెర్సీ హిందీలో అదే టైటిల్తో తెరకెక్కుతూ రిలీజ్ కి రెడీ కాబోతోంది. ఆర్ఎక్స్ హండ్రెడ్, మత్తు వదలరా ఇలా అన్నీ bollywood లో రీమేక్ కాబోతున్నాయి. tollywood లో హిట్ అవటం ఆలస్యం, హిందీలో రీమేక్ చేసుకుంటూ షార్ట్ కట్ లో అదృష్టాన్ని పట్టేస్తున్నారు bollywood ఫిల్మ్ మేకర్లు. bollywood రైటర్స్ పెన్నులో ఇంకైపోయిందా, డైరెక్టర్స్ లో క్రియేటివిటీ ఆవిరైపోయిందా అంటూ గతంలో ఎన్నో కామెంట్లొచ్చాయి. అంతగా సదరన్ హిట్లను హిందీలో రీమేక్ చేసుకుంటూ నెట్టుకొస్తున్నారు. ఇప్పుడైతే డజన్ కు పైగానే tollywood హిట్ మూవీల రీమేక్ తో bollywood ఫిల్మ్ మేకర్స్ బిజీ అయ్యారు. అందులో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఊసరవెల్లి ఉంది. ఊసరవెల్లిని హిందీలో అక్షయ్ కుమార్ హీరోగా Bollywood production house Tips remake plan చేసిందట. ఆల్రెడీ తమిళ కాంచనను హిందీలో లక్ష్మిగా రీమేక్ చేసిన అక్షయ్ తమిళ వీరం బచ్చన్ పాండే రీమేక్ తో బిజీ అయ్యాడు. వివి వినాయక్ మేకింగ్ లో ఛత్రపతి హిందీలో రీమేక్ అవుతోంది. మత్తు వదలరా డైరెక్టర్ రితీష్ రానే డైరెక్షన్ లోనే సేమ్ ఫిల్మ్ హిందీలో రీమేక్ అవుతోంది. జెర్సీ రీమేక్ అంతే. ఇక విశ్వక్ సేన్ హిట్ మూవీని సేమ్ డైరెక్టరే హిందీలో రీమేక్ చేస్తున్నాడు. అలా tollywood హిట్ మూవీలనే కాదు, వాటిని తెరకెక్కించిన డైరెక్టర్లను కూడా ఇంపోర్ట్ చేసుకుంటోంది bollywood.